ఈరోజే అతిపెద్ద పౌర్ణమి. ఇది సామాన్యమైనది కాదు, చాలా పవర్ఫుల్ పౌర్ణమి. ఈ పౌర్ణమి రోజున మర్చిపోకుండా రూపాయి బిళ్ళతో ఇలా చేస్తే చాలండి, గంటలోనే మీ సుడి తిరిగిపోతుందన్నమాట. అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అలానే కాకుండా మీకు మంచి జరుగుతుంది. డబ్బు నాలుగు వైపుల నుంచి కూడా ఆకర్షిస్తుందని మనం చెప్పొచ్చు. రూపాయి బిళ్ళతో ఈ విధంగా చేసుకోవటం వల్ల ఏంటంటే గనక మంచి రిజల్ట్ని పొందుతారండి. మనకేంటంటే గనక ధనానికి ధనం రావాలన్నా, రూపాయి బిళ్ళతో మన ఎదుగుదల ఉండాలన్నా సరే ఈ పరిహారం పౌర్ణమి రోజున ఖచ్చితంగా చేయాలన్నమాట. చాలా మందికి కూడా ఏంటంటే గనక ఒక రూపాయి బిళ్ళ ఏం చేస్తుందిలే, రూపాయి బిళ్ళతో ఏమవుతుందిలే అనుకుంటాం. కానీ రూపాయి బిళ్ళ వల్ల ఎంత బెనిఫిట్ ఉంటుందో మీకు తెలియదనమాట. ఒక రూపాయి లేకపోతే ఏంటంటే కనుక మన జీవితమే ఉండదు. ఎందుకంటే రూపాయితోనే మనం బ్రతుకుతున్నాం, రూపాయితోనే మనం ఏంటంటే కనుక ఉండగలుగుతున్నామని చెప్పొచ్చు. మానవుడికి రూపాయి ఏంటంటే కనుక ఒక బలం అని చెప్పొచ్చండి. ఎందుకంటే లక్షల రూపాయి తగ్గిందనుకోండి తగ్గినట్టే, వందల రూపాయి తగ్గితే తగ్గినట్టే కదా. రూపాయి లేకపోతే ఇంకా మనకు వాల్యూ అనేదే ఉండదనమాట. అదే రూపాయి ఉందనుకోండి మనల్ని అందరూ కూడా గుర్తిస్తారు. కానీ ఒక్క రూపాయే కదా అనుకొని ఎప్పుడు కూడా చులకనగా చూడకూడదండి. ఆ ఒక్క రూపాయే మనని ముందుండి నడిపిస్తుంది, మనని ఏంటంటే కనుక కష్టాల బారిన పడకుండా కాపాడుతుందనమాట. అందుకే మీరు ఏం చేయండి అంటే కనుక ఈరోజు పౌర్ణమి కదా, అంటే గురు పౌర్ణమి అత్యంత శక్తివంతమైనది. వాస్తవానికి చెప్పాలంటే కనుక గురువు రూపంగా సాయిబాబాను అంటే భావించుకుని పూజిస్తూ ఉంటాము. సాయిబాబాను పూజించడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. కాబట్టి ఈరోజు ఖచ్చితంగా సాయిబాబాని పూజించండి. అలానే కాకుండా సాయిబాబాని ఇష్ట నియమాలతో పూజించుకుంటే మీకు అంతా కూడా మంచి జరుగుతుంది, గురుబలం పెరుగుతుంది, మీ జీవితం మారిపోతుందన్నమాట. ఇలా ఇంట్లో పూజ చేసేసుకుని తులసికోట దగ్గర కూడా మనం పూజ చేసుకోవాలన్నమాట. ఇంట్లో పూజ, తులసికోట దగ్గర కూడా పూజ చేసేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక దగ్గరలో ఉండే సాయిబాబా ఆలయానికి వెళ్ళేసి అక్కడ కాసేపు కూర్చుండి. ఎవరికైతే విపరీతంగా కష్టాలు ఉంటూ ఉంటాయి కదండి, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈరోజు గుర్తు పెట్టుకోండి, 5 అరటిపళ్ళను తీసేసుకుని దానంగా ఎవరికైనా ఇచ్చేయండి. అలా చేయటం వల్ల ఆ కష్టాలన్నీ కూడా పోయి వారికి మంచి జరగటంతో పాటు అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయి. బాబా యొక్క ఆశీస్సులు కలుగుతాయన్నమాట. ఇలా ఏంటంటే ఆచరించుకోండి. ఈ రోజు పసుపు రంగు దుస్తులు ధరిస్తే చాలా మంచిది. ఆరెంజ్ రంగులో ఉండే బట్టలు కూడా ధరిస్తే చాలా మంచిదన్నమాట. ఇంకా తర్వాత ఈరోజు శనగలతో చేసిన నైవేద్యం కూడా పెట్టుకోవచ్చు. శనగలు తింటే ముఖ్యంగా చెప్పాలంటే కనుక జాతక దోషాలు, జాతక సమస్యలన్నీ కూడా పోతాయి. అంటే నైవేద్యంగా పెట్టిన తర్వాత తినండి. ఎవరికైతే విపరీతంగా కష్టాలు ఉంటూ ఉంటాయి కదండి, కష్టాల కూబిలో పడిపోతారు, కష్టాల వల్ల సఫర్ అవుతారు. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక జాతక సమస్యలు ఎంతలా ఇబ్బంది పెడతాయంటే కనుక జాతకం బాగాలేదనుకోండి, మనం చేసే పనుల్లో ఎక్కువగా ఆటంకాలు, అడ్డంకులు వస్తూ ఉంటాయన్నమాట. జాతకం బాగాలేకుంటే మనకేంటంటే కనుక చెడు జరుగుతూనే ఉంటుంది. ఎప్పుడు ఏదో ఒక రకంగా సమస్య అండి, ఒకటి తీరగానే ఇంకొకటి వచ్చి పడుతుందన్నమాట. చండాలంగా జాతకం ఉన్నప్పుడు వివాహం కుదరదు, అంటే సంతానం కలగదు. ఒక్కొక్కసారి మనకేంటంటే బాధలే మిగులుతూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ఈ రోజు గుర్తుపెట్టుకొని ఏంటంటే కనుక చిన్న బెల్లం ముక్కను తీసుకుని సాయిబాబా పటం ముందు పెట్టి దాంట్లో 2 చుక్కల ఆవునేతిని పోసేసి ఆ తర్వాత ఆ బెల్లాన్ని మీరేంటంటే కనుక ప్రసాదంగా స్వీకరించండి. బాబానే మనకు అంటే ఇచ్చాడు అన్నట్టుగా భావించుకుని దాన్ని కనుక మీరు స్వీకరిస్తే ఖచ్చితంగా చూడండి, మీది నీచ జాతకమైనా సరే, మీది దరిద్ర జాతకమైనా సరే దాన్ని మార్చుకోవటానికి ఇది మంచివే. ఎందుకంటే ఈ రోజు తిదివార నక్షత్రం బాగుంది కాబట్టి దీన్ని వదులుకోకూడదు. ఈ రోజు అమృత ఘడియలతో కూడి పౌర్ణమి అత్యంత శక్తితో వస్తుందన్నమాట. అలాంటి దాన్ని మనం కనుక వదులుకున్నట్టయితే మనం చాలా మిస్ అయిన వారమే కదా. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక చేసేసుకోండి, ఇంకా ఫలితం పొందండి. ఆ తర్వాత ఏంటంటే కనుక రూపాయి బిళ్ళ పరిహారం చెయ్యండి. ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. ఇదేంటంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం ద్వారా మనకు మంచి మేలు చేకూరుతుంది, ధనం వస్తుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, లక్ష్మీ కటాక్షం. ముఖ్యంగా లక్ష్మీదేవి అనుగ్రహం లేకపోతే రూపాయి కూడా పుట్టదండి, రూపాయి కూడా రాదండి. అసలు ఏంటంటే చేతిలో చిల్లి గవ్వ కూడా మిగలదండి. చాలా బాధలు ఉంటాయన్నమాట. చాలా వరకు కూడా డబ్బు కోసం కొట్టుమిట్టాడుతూ ఉంటాము. ఆ ధనలక్ష్మి అంటే ఆ ధనలక్ష్మి ఏంటంటే కనుక అనుగ్రహించాలి. కాబట్టి రూపాయి బిళ్ళ పరిహారం ఎప్పుడు కూడా పనిచేస్తుంది. రూపాయి బిళ్ళ పరిహారం ఎప్పుడు కూడా ఫలితాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. అందుకే ఒక రూపాయి బిళ్ళని తీసుకోండి. ఈ రోజు పౌర్ణమి కదా, మనం ముందే చెప్పాము అమృత ఘడలతో ఏర్పడుతుందని. ఆ అమృత ఘడలతో ఏర్పడుతుంది కాబట్టి పౌర్ణమికి అంటే అందులో ఏర్పడే ఘడియలకు చాలా శక్తి ఉంటుందన్నమాట. ఇది ఎప్పుడు చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, మనకు సాయంత్రం సంధ్యా సమయంలో ఏంటంటే పౌర్ణమి తిథి చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఆ వెన్నెల ఉంటుంది కదా, అదేంటంటే కనుక చాలా చక్కగా మన ఇంటి పై పడుతూ ఉంటుంది. మన ఇంటి ముందు ఆ వెన్నెల కిరణాలు పడుతూ ఉంటాయి. ఆ వెన్నెల మననే చూస్తూ ఉంటుంది. ఆ చందమామ ఏంటంటే కనుక మన ఇంటికే వచ్చినట్టు, మన దాబా పైన ఉన్నట్టు మనకు అనిపిస్తూ ఉంటుంది కదండి. కొంతమందికి అలాంటివి చూస్తే కొంచెం హ్యాపీనెస్ అనేది కూడా వస్తూ ఉంటుంది కదా, అంత బాగుంటుందన్నమాట వెన్నెల. పండు వెన్నెల చాలా వరకు కూడా ఎనర్జీగా ఉండటానికి, దానివల్ల మనకు మైండ్ కూడా పీస్ఫుల్గా ఉండటానికి, కొంచెం భారం దిగిపోయినట్టు దాన్ని చూడగానే, ఆ వెన్నెలను చూడగానే కొంచెం మనశ్శాంతి అయినట్టు అనిపిస్తూ ఉంటుంది కదా. ఆ వెన్నెల్లో ఏంటంటే కనుక ఒక రూపాయి బిల్లని తీసుకుని మీరు ఎక్కడైతే వెన్నెల పడుతుందో అక్కడ పెట్టండి. పెట్టేటప్పుడు ఒకటే చెప్పుకోవాలి, మా బాధలు, మా సమస్యలు, మా కష్టాలు ఇవన్నీ కూడా పోవాలి, మాకు మంచి జరగాలి, లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అన్నట్టుగా చెప్పేసుకోండి. చెప్పేసుకొని పెట్టేసుకోండి. ఎంతసేపు వెన్నెల పడుతుందో అంతసేపు అక్కడే పెట్టండి, తీయకండి. అందుకే మీరు ఏంటంటే కనుక 6 గంటల సమయంలోనే చేసుకోండి. 6 గంటల సమయం 6:30 దాటిన తర్వాత ఇప్పుడు మనకు కొంచెం చీకటి పడుతూ ఉంటుంది, అప్పుడు పండు వెన్నెల వస్తూ ఉంటుంది కదా, అప్పుడు పెట్టండి. 8, 9, 10 వరకు కూడా ఉంటూనే ఉంటుంది, 12 వరకు కూడా ఉంటుంది. అంతసేపు పెట్టాల్సిన అవసరం లేదు. కానీ ఒక 2 గంటల సేపు మాత్రం ఆ వెన్నెల కిరణాలు పడే దగ్గర ఈ రూపాయి బిళ్ళను పెట్టండి. అలా పెట్టేసి గట్టిగా సంకల్పం చెప్పుకొని వదిలేసి ఇంకా 2 గంటల తర్వాత ఆ రూపాయి బిళ్ళని తీసేసుకొని మీరేం చేయండి అంటే కనుక బీరువాలో దాచుకుంటే ఇంటి పరంగా బాగా కలిసి వస్తుంది, సంపాదన పెరుగుతుంది, ఐశ్వర్యం పెరుగుతుంది, అనేక రకాల ఆర్థిక సమస్యల నుంచి మీరు బయటపడతారు. నాలుగు వైపుల నుంచి డబ్బు వస్తుంది, లక్ష్మీ కటాక్షంతో పాటు మనకు మంచి చేకూరుతుంది. పర్సులో పెట్టుకుంటే కూడా రూపాయి లేని దగ్గర ఏంటంటే కనుక 2 రూపాయలు కనిపిస్తూ ఉంటాయి. అలానే ఏంటంటే కనుక డబ్బు కొంచెం తక్కువగా ఖర్చు అవుతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. వ్యాపారం చేసే చోట పెట్టుకుంటే కూడా వ్యాపారం ఆగిపోయినా, వ్యాపారంలో అడ్డంకులు ఆటంకులు అంటే ఇలా వస్తూ ఉంటాయి కదండి, వ్యాపారం సాగదు, ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళకు కూడా వ్యాపారం బాగా సాగటానికి, వ్యాపారంలో ఇబ్బందులు అనేవి లేకుండా ఉండటానికి కూడా ఏంటంటే కనుక ఈ రూపాయి బిళ్ళ పనిచేస్తుంది. కానీ ఈ పౌర్ణమికి చేస్తే మళ్ళీ పౌర్ణమి వరకు దీనికి అంత శక్తి ఉండదండి, అది దిగిపోతూ ఉంటుందన్నమాట. మళ్ళీ పౌర్ణమికి దీన్ని ఏంటంటే కనుక ఎక్కడైనా హుండీలో వేసేయండి, లేదంటే కనుక ఎవరికైనా దానం చేయండి. మళ్ళీ పౌర్ణమి వస్తుంది కదా, ఆ రోజు కూడా ఇలాగే చేసేసుకోండి, సరిపోతుంది. ప్రతి పౌర్ణమికి చేస్తూ ఉండాలి. ఎందుకంటే రూపాయి బిళ్ళ రూపాయి ఏంటంటే కనుక డబ్బు కాబట్టి దాన్ని మనం తాకుతున్నప్పుడల్లా కూడా శక్తి అనేది దిగిపోతుంది. తాకకపోయినా దాని యొక్క పవర్ అనేది దిగిపోవటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరేంటంటే కనుక ప్రతి పౌర్ణమికి కూడా ప్రయత్నం చేసుకోండి. ప్రయత్నం చేసి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందండి. అలానే కాకుండా లక్ష్మీదేవి కటాక్షాన్ని కూడా మీరు పొందండి. ఇది మొదటి పరిహారం. ఇది రూపాయి బిళ్ళ పరిహారం. చాలా చాలా శక్తివంతమైన పరిహారం, చాలా పవర్ఫుల్ పరిహారం అని చెప్పొచ్చు. చాలా బాగా కలిసి వస్తుంది. ఇంకా దీంట్లో ఇంకా ఎలాంటి మార్పులు చేర్పులు ఉండవన్నమాట. అంత చక్కగా మీరేంటంటే కనుకనండి పరిహారం పనిచేసేలాగా చేసుకోవచ్చు అనమాట. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఇంకొక పరిహారం అండి. ఇది కూడా రూపాయి బిళ్ళకు సంబంధించింది. అంటే రెండు పరిహారాలు రూపాయి బిళ్ళకు సంబంధించినవే. ఈ రెండు కూడా మనకు పనిచేస్తాయి అనమాట. అందుకే రాత్రి పడుకునేటప్పుడు రూపాయి బిళ్ళతో ఇలా చేస్తే తెల్లవారేసరికండి మీ జీవితంలో ఉండే కష్టాలన్నీ కూడా పోతాయి. మీకు అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అలానే కాకుండా దైవానుగ్రహం కలుగుతుంది, దేవుడు తోడుంటాడు. అలానే లక్ష్మీదేవి ఆశీస్సులు కూడా కలుగుతాయి. మీకు మంచి చేకూరుతుందనమాట. రాత్రికి మనం పడుకుంటాం కదండి, పడుకునేటప్పుడు ఈ పనిని చెయ్యండి. ఇక్కడ ఒకటి గుర్తు పెట్టుకోండి, మేము చాలా కష్టపడతామండి, మేము కష్టపడే తత్వం అండి, మాకు ఎవరి ఆధారం లేదండి, కానీ భగవంతుడు మాకు చాలా కష్టాలు ఇస్తాడండి. ఇచ్చినప్పుడు కూడా మేము కష్టపడతాం, రాళ్ళను కొడుతూ ఉంటాం, అయినప్పుడు కూడా మాకైతే పెద్దగా అంటే లాభాలు ఏముండవండి, కష్టం. కానీ కష్టాలు ఉండకూడదండి. మేము కష్టపడే తత్వం మాలో ఉంది, మాకు ధైర్యం ఉంది, మేము కష్టపడతాం, మేము పేదవాళ్ళమే అన్నట్టుగా ఉంటూ ఉంటారు కదండి. పేదరికంలో ఉంటారు, ఎంత ఎదగాలన్నా కానీ ఎదగలేకపోతూ ఉంటారు. లైఫ్ అంతా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే ఉండిపోతుంది. పిల్లల పరంగా ఇబ్బంది ఉంటుంది, భార్యాభర్తల పరంగా సమస్యలు, ఇంకా పనిలో ఒత్తిడి, ఇంకా ఏం చేయాలో అర్థం కాదు, ఇలా ఉంటుంది కదా లైఫ్. అలాంటప్పుడు ఏంటంటే ఒక రూపాయి బిళ్ళకు మన కష్టం చెబితే అదేంటంటే కనుక త్వరగా తీసేస్తుంది. చాలా మందికి తెలియని విషయం ఏంటంటే కనుక ఒక రూపాయి బిళ్ళండి మన కష్టంతో పాటు మన బాధని తీసేస్తుందండి. ఇది చాలా మందికి తెలియదు. కావాలంటే రేపు పౌర్ణమి కదా, రాత్రికి పడుకునేటప్పుడు రూపాయి బిళ్ళని తీసుకోండి, తీసేసుకొని పనిని చెయ్యండి. గుర్తుపెట్టుకోండి, ఇక్కడ మీ పనులన్నీ కూడా పూర్తయిపోయిన తర్వాత ఇంకా పడుకుంటాం మాకేం పని లేదన్నప్పుడు మాత్రమే పని చేయాలి. లేదంటే కనుక ఈ పరిహారం చేసేసి మీరు అక్కడ పెట్టి ఇక్కడ పెట్టి ఫోన్లు చూసి టీవీలు చూసి వాకింగ్లు చేసుకుని అన్నం తిని పడుకోకూడదు. అలానే కాకుండా స్త్రీలు పురుషులు ఎవరైనా చేయొచ్చు, ఎవరు చేసుకున్నా కానీ ఫలితాలు ఉంటాయన్నమాట. అందుకే ఇలా రూపాయి బిళ్ళను తీసుకోండి. తీసేసుకుని ఆ రూపాయి బిళ్ళని ఏం చేయండి అంటే కనుక ఆడవారైతే ఎడమ చేతిలో పట్టుకోవాలండి, మగవాడైతే అంటే మగవాళ్ళు అయితే కుడి చేతిలో పట్టుకోవాలి. ఆడవాళ్ళు మగవాళ్ళు ఏంటంటే కనుక ఇలా అంటే ఒక్కొక్క చేతిలో ఇలా పట్టుకోవాలన్నమాట. అంటే ఒకేసారి చేయమని కాదు, మీ ఇష్టం, మీరు పడుకునేటప్పుడు చెయ్యండి. అంటే మనం ఇంట్లో పని చేసి కొంచెం లేటుగా పడుకుంటాం, మన భర్తలు ఏంటంటే తొందరగా పడుకుంటారు కదా, వాళ్ళు తొందరగా కూడా చేసుకోవచ్చు, ఎవరైనా చేయొచ్చు ఇది. ఇలా పడుకున్నప్పుడు ఏంటంటే కనుక ఆ రూపాయి బిళ్ళని పిడికిలి బిగించి మీకుండే కష్టం అంతా కూడా ఆ రూపాయి బిళ్ళకు చెప్పండి. అలా చెప్పేసిన తర్వాత ఏంటంటే కనుక ఆ రూపాయి బిళ్ళని దిండు కింద పెట్టి పడుకోండి. తెల్లారి లేస్తారు కదా, అలా లేచిన తర్వాత ఏంటంటే ఆ రూపాయి బిళ్ళని ఎవరికైనా సరే భిక్షం తీసుకునే వాళ్ళు వస్తారు కదా మీ ఇంటికి, అలాంటి వాళ్ళకి ఇచ్చేయండి. ఎంతలా రిజల్ట్ వస్తుందో చూడండి, మీకు అర్థమైపోతుందనమాట. అంటే ఈ రాత్రికి మీకు ఎంత నిద్ర పడుతుంది, ఆ రూపాయి బిళ్ళ మీకు ఎంతలా పనిచేస్తుంది అంటే కొంతమందికి వితిన్ సెకండ్స్లోనే ఫలితం వస్తుందండి. వాస్తవానికి చెప్పాలంటే కొంతమందికి లేటుగా వస్తుంది. ఎందుకంటే మనకు పూర్వకర్మ శాపాలు, పాపాలు, దైవానుగ్రహం లేకపోవటం, అలానే కాకుండా మననేంటంటే కనుక చాలా వరకు కూడా కొన్ని గ్రహాలు కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. దేవుడు ఏంటంటే కనుక బాధ పెట్టిన వాడిని ఇంకా బాధ పెడుతూ ఉంటాడంటారు కదా. అలా ఏంటంటే కనుక కొన్ని పరిహారాలు కూడా అండి పనిచేసే వాళ్ళకే పనిచేస్తూ ఉంటాయి, పనిచేయని వాళ్ళకు చేయాలన్నమాట. కానీ కొన్ని కొన్ని పరిహారాలు ఇలా ఉంటాయండి, మనకేంటంటే కనుక పని చేయని పరిహారం కూడా పనిచేసేంత శక్తి ఉంటుందన్నమాట. అలా ఈ పౌర్ణమి ఉంది కాబట్టి ఈ రూపాయి బిళ్ళ పరిహారం చెయ్యండి. దీన్ని ఖచ్చితంగా ఏంటంటే కనుక మీరు దానం చేసేయండి, మీ దగ్గర ఉంచుకోకూడదు. దానం చేస్తే సగానికి సగం దరిద్రం పోతుంది, కష్టం తీరుతుంది, అనేక రకాల ఇబ్బందుల నుంచి, బాధల నుంచి, కష్టాల నుంచి మీరు బయటపడే అవకాశం అయితే ఉంటుంది. మంచి అంటే ఫలితాలను పొందుతారు. లక్ష్మీదేవి అనుగ్రహం, అలానే కాకుండా ఆ తల్లి ఆశీస్సులు కూడా కలుగుతాయని చెప్పొచ్చు. ఇలా మీకేంటంటే మంచి ఫలితాలు కూడా ఉంటాయన్నమాట. ఇలా చేసేసుకోండి. ఇంకా ఈ పరిహారం కూడా మీకు బాగా పనిచేస్తుందండి. అంటే ఎవరికి చెప్పకూడదండి ఇలాంటి పరిహారాలు మనం చేసుకున్నట్టు. ఎవరికి చెప్తే ఏంటంటే ఫలితాలు రావు. చెప్పాలంటే కనుక అవి పనిచేసేటివి కూడా పనిచేయకుండా పోతాయన్నమాట. ఎందుకంటే ఫలితమే రాలేదు, ఇంకా మనం పొందనే పొందలేదు పూర్తిగా, అప్పుడే అందరికీ చెప్పుకుంటే ఏం ఫలితం వస్తుంది, రాదు కదా. కాబట్టి ఎవరికి చెప్పకుండా చేసేసుకోండి. ఈ రెండు పరిహారాలు కూడా రూపాయి బిళ్ళతో చేసుకునేవి చక్కగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇంకా తర్వాత ఇంకొకటి ఏంటంటే కనుక ఈరోజు పౌర్ణమి కదా. పౌర్ణమి రోజున ఏంటంటే మర్చిపోకుండా సాయంత్రం సమయంలో మన పిల్లలు ఉంటూ ఉంటారండి, కొంచెం ఇబ్బంది పెడతారు. కొంతమంది ఏంటంటే కనుక మనకు పిల్లలు ఉంటే చూసి ఓర్వలేకపోతూ ఉంటారు. అంటే ఎలా అంటే కనుక అబ్బా వీళ్ళకి పిల్లలు ఉన్నారు, ఇద్దరు మగపిల్లలే అన్నట్టుగా ఏంటంటే మగపిల్లలు ఆడపిల్లలని కాదండి, మీ పిల్లల్ని చూస్తే కొంతమంది దిష్టి పెట్టినా దోషాలు ఏర్పడ్డా అలానే కాకుండా పిల్లల పరంగా మీరు సఫర్ అయిపోతున్నా సరే, పిల్లల పరంగా మీరు బాధను అంటే అనుభవిస్తున్నా సరేనండి, పిల్లల పరంగా ఎదుగుదల అనేది లేదండి, మా పిల్లలకి ఎప్పుడు దిష్టి తాకుతూనే ఉంటుంది, మా పిల్లల పరంగా మాకు ఎప్పుడూ ఏదో ఒక రకంగా సమస్య అండి అనుకుంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఎప్పుడు చెప్పి ఈ పని చేస్తే ఆ పిల్లల పరంగా ఉండే దిష్టి దోషాలన్నీ కూడా పోయి మీకు ఎంతలా రిజల్ట్ వస్తుందంటే కనుక మీరు నమ్మలేరనమాట. ఆశ్చర్యపోతారు, ఆశ్చర్యానికి గురవుతారు. కాబట్టి ఏం చేయండి అంటే కనుక పిల్లల పరంగా ఎవరైతే తల్లిదండ్రులు సఫర్ అయిపోతున్నారో, పిల్లల పరంగా ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వాళ్ళు ఈ పనిని చేసుకోండి. అంటే పిల్లలు ఎక్కడికైనా వెళ్ళినా కానీ మా పిల్లలకు బాగుండదండి, అలానే కాకుండా కొంచెం కొత్త బట్టలు వేసుకున్నా కానీ మా పిల్లలకైతే బాగుండదండి, మా పిల్లలు చాలా ఇబ్బంది పెడతారండి, ఎవరైనా చూసినా సరేనండి మా పిల్లలు ఏడుస్తూ ఉంటారని మనం ఏంటంటే కంప్లీట్ చేసుకుంటూ ఉంటాం, అంటే ఇలా బాధపడుతూ ఉంటాం కదా. దానికి సొల్యూషన్ అనేది ఏంటంటే కనుక ఈరోజు గురు పౌర్ణమి కాబట్టి సాయంత్రం గుర్తుపెట్టుకోండి, 6:17 సమయం, అంటే 6 గంటలు దాటిపోయిన తర్వాత అనుకోండి, ఇంకా 6 గంటలు దాటిపోయిన తర్వాత నుంచి 8:49 సమయం అంతా కూడా బాగుంటుందండి ఈ రోజు ముఖ్యంగా. అంటే ఈ సమయాలలో అమృత ఘడియలు ఏర్పడతాయి. పౌర్ణమి చాలా శక్తివంతంగా ఉంటుంది. ఆ వెన్నెల అనేది ఏంటంటే కనుక ఇంకా అంటే శక్తివంతంగా ఉంటుందన్నమాట. ఆ సమయాలలో మనం ఏం చేయాలంటే కనుక ఒక గ్లాసుని తీసుకుని అందులో అర స్పూన్ అంతా కుంకుమని పోసేసి నీళ్లను పోసేయండి. నిండుగా పోయకండి, ఎందుకంటే నిండుగా పోస్తే మనం పరిహారం చేసేటప్పుడు ఆ నీళ్లు మీద పడిపోతే మనం చేసిన పరిహారం వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరే అంటారండి తర్వాత బాగా చెప్పారండి, నిజంగా మాకు జరిగిందండి అంటారు. నిజంగా అంటే నిజంగా జరిగి తీరుతుందనమాట. ఇందులో ఇంకా ఏంటంటే కనుక మనం ఇబ్బంది పడాల్సిందే లేదండి. ఆ పిల్లకుండే చెడు కళ్ళ దిష్టంతా కూడా పోతుందనమాట. కాబట్టి మీరు ఏం చేయండి అంటే కనుక ఇలా ఒక సగ భాగానికి నీళ్ళని తీసుకోండి, మరీ నిండుగా తీసుకోకూడదు, మరీ సగానికి కాకుండా కొంచెం 3 వంతుల నీళ్ళని తీసేసుకొని అందులో అర స్పూన్ అంత కుంకుమను పోసేసి పిల్లలకు చక్కగా ఏంటంటే కనుక తల చుట్టూతా 11 సార్లు తిప్పి ఆ నీళ్ళు ఏంటంటే కనుక మనమైతే ఇప్పుడు పల్లెల్లో ఉంటే బజార్లో పోసేస్తాం, అంటే వీధిలో ఇట్లా పోసేస్తాం. లేదంటే పట్టణాలు ఉండే వాళ్ళకు చాలా ఇబ్బంది కాబట్టి మీరు మీ ఇంట్లో కాకుండా బయట అంటే ఇలా మనకు గచ్చులు, వాష్ ఏరియా ఇలా ఉంటాయి కదండి, అక్కడ పోసేసి వెంటనే నార్మల్ నీళ్ళను పోసేసి ఆ గ్లాసుని కడిగి ఇంట్లోకి తీసుకెళ్ళి ఆ పిల్లలకి ఏంటంటే కనుక కొంచెం అండి ఇలా చేతులు కాళ్ళు కడిగేసి మొత్తము ఆ పిల్లలకి ఏంటంటే దుస్తులు మార్చేయండి. చూడండి, ఇంకా తర్వాత వాళ్ళు నిద్రపోయిన తర్వాత రిజల్ట్ కనిపిస్తుంది, వెంటనే అయితే ఇంక కనిపించదు. కాబట్టి ఇది కూడా మీరు ఏంటంటే కనుక ప్రయత్నించుకోండి. ప్రయత్నించేసి ఖచ్చితంగా ఏంటంటే కనుక ఫలితాన్ని పొందండి. తప్పకుండా మార్పు అనేది ఉంటుంది. కనుదిష్టి తగిలినప్పుడు పిల్లల్లో ఏంటంటే కనుక ఇబ్బందికరమైన సమస్యలు అనేవి పిల్లలు అనుభవిస్తూ ఉంటారు. అంటే తెలియకుండా ఏంటంటే కనుక ఇబ్బంది కలుగుతూ ఉంటుంది. పిల్లలు కొన్ని చెప్పుకుంటారు, చెప్పుకోరు కదా. అంటే ఇది ఎలాంటి పిల్లలకైనా చేయొచ్చు. ఇప్పుడు 20 ఏళ్ళ పిల్లలకు కూడా చేయొచ్చు, చిన్న పిల్లలకు కూడా చేయొచ్చు. అది మన ఇష్టం అనమాట. మన పిల్లలకు ఇలా చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా మంచి ఫలితాలు అయితే ఉంటాయని శాస్త్రాల్లో చెప్పబడుతుంది. కాబట్టి మీ పిల్లలకి ఈ విధంగా చేయండి, చేసేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా మంచి రిజల్ట్ కూడా వస్తుందన్నమాట. 100% ఫలితాన్ని అయితే మీరే మీ కళ్ళతో చూసి ఆశ్చర్యపోతారండి.